సిటీ న్యూస్కి స్వాగతం.
అయితే నిన్న రామ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అయోధ్యలో జరిగిందో ఈరోజు.
మనతో పాటు మన కుటుంబాలు దేశంలోని 22 కోట్ల కానీ మనకు కేవలం ఒక సూచన మాత్రమే ప్రత్యేకంగా జై శ్రీరామ్. సభకు నమస్కారం. శుభంగా ఉండాలని ఆ శ్రీరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ చివరిగా మన యొక్క కార్యక్రమాన్ని ప్రాణ ప్రతిష్ఠ ప్రతిరోజు లక్షల కాబట్టి ఈ యొక్క ఉద్యమం.
గెలవడానికి అవకాశం ఉన్న సీట్ వరంగల్, ఖమ్మం, నల్గొండ మూడు జిల్లాలో కూడా మనం ఈ అమ్మ సూట్గా 400 సీట్లు వచ్చి పెట్టినాయి కదా అంటాడు, 400 సీట్లు వచ్చి పెట్టినాయి కదా అంటాడు. మనకు ధైర్యం వస్తలేదు. నుంచి వరంగల్ దాకా ఒక 10-15 దిక్కుల అన్నదానాలు, కుల సంఘాలు కానీ లేకపోతే ఇంకా ఉన్నారు, జిల్లా ఆఫీస్ బేరర్స్ ఉన్నారు, మండల ఇన్ఛార్జీలు ఉన్నారు, అనేక మంది సీనియర్. మనకు అవసరం సంబంధం లేకుండా మనతో మాట్లాడకుండా గెలుతుండే మా తాడు దేవుడు ఎక్కింది అయ్యాలా అంటారు ఈసారి. అరే తాడు దేవుడు ఏందా అని మొన్ననే ఎమ్మెల్యే గెలిచింది అంటే మాట్లాడదు కాదు, ఓట్లల్లా మాకు పడేటట్లేదు, మాకు పడ్డ నోట్లు పడేటట్లేదు, మాకు పడిన నోట్లు పడ మీరు ఎవరు చూడలే. తీన్మార్ మల్లన్న జన్మదిన శుభాకాంక్షలు అని చెప్పి ఒకటి ఫ్లెక్స్ కట్టిండు పెద్దగా ములుగు రోడ్ కాడ. అంటే నేను అనుకుంటా అది ఒక సంకేతం. నేను అనుకుంటా ఆయన ఇక్కడ నుంచి ఆ పోయినసారి కూడా బాగా నచ్చింది కాబట్టి ఒక ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ ఆయన వస్తాడేమో అని అనుకుంటా. ఎన్రోల్మెంట్ స్పీడప్ చేసేందుకు కొరకు దయచేసి మండల అధ్యక్షులు, మండల టీము, అదేవిధంగా జిల్లా కార్యవర్గ సభ్యులందరూ కూడా ఈ విషయంలో ఇంకా మీకేమైనా డౌట్స్ కానీ క్లారిఫికేషన్స్ కానీ ఏమైనా ఉన్నట్టయితే మీరు దయచేసి అడగండి. ఎవ్వరం కూడా ఇవాళ నిలబడే అభ్యర్థి ఎవరు రామచంద్రరావు గారు మాట్లాడారు, నిలబడే అభ్యర్థి ఎవడైనా కూడా మనకు సంబంధం లేదు.
ఈ జిల్లాకు రవికుమార్ గారికి వారి పదవి స్వీకరణ కూడా జరిగింది. వారికి కూడా నేను.
అదే ములుగు జిల్లా అధ్యక్షులు బలరాం గారికి కూడా వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే వరంగల్ జిల్లాకు నాకు చాలా అవినాభావ సంబంధం ఉన్నది. నేను ఆ రోజుల్లో వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ ఉండే, వరంగల్ అర్బన్ గడ్డ గారు అధ్యక్షుడు ఉండేప్పుడు, ఇప్పుడు రాజేశ్వర గారు, ధర్మారావు గారు, శ్రీనివాసరెడ్డి గారు, అందరూ, మా సమిరెడ్డి గారు, ఆ రోజుకు ఈ రోజుకు చాలా మార్పు వచ్చినాయి. మరి బ్రహ్మాండమైన కార్యక్రమం, కార్యాలయానికి స్థలము, ఒక కార్యాలయము, మరి ఇంతమంది కార్యకర్తలు, మరి నిజంగా సంతోషం అనిపిస్తుంది. మనం జరిగినటువంటి ఎన్నికల ఫలితాలు సరే అది ఏ విధంగా ఉన్నప్పుడు కూడా ఇది మన భారతీయ జనతా పార్టీ పెరుగుతూ ఉన్నది. రేపు జరగబోయేటటువంటి ఒక పార్లమెంట్ ఎన్నికల్లో కూడా నాకు పూర్తి నమ్మకం ఉంది, భారతీయ జనతా పార్టీ 10 సీట్లు మనం తప్పకుండా పార్లమెంట్లో గెలుస్తామని చెప్పి నాకు పూర్తి నమ్మకం ఉంది. అయితే దాని జోలికి పోకుండా ఇప్పుడు ఇక్కడ మన ఈ యొక్క నేను రావడానికి కారణము వరంగల్, ఖమ్మం, నల్గొండ ఈ 3 జిల్లాలకు సంబంధించినటువంటి ఒక ఏదైతే గతంలో ఎమ్మెల్సీగా గెలిచిన అభ్యర్థి ఎమ్మెల్యేగా గెలిచారు కాబట్టి ఈ యొక్క సీట్ ఖాళీ అయింది. కాబట్టి ఇక్కడ బై ఎలక్షన్స్ జరుగుతాయి. ఇప్పుడు ఈ ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీకి గెలిచేటటువంటి ఒక ప్రయత్నం మనం చేయాలి అనేటటువంటి దృష్టితో నన్ను రాష్ట్ర పార్టీ మరి ఇక్కడ ఇన్ఛార్జ్గా పంపించడం జరిగింది. నల్గొండ, ఖమ్మం ఈ 2 జిల్లాలు కూడా మీటింగ్ అయిపోయింది. ఇక్కడ వరంగల్లో మొట్టమొదటిసారిగా మనం కలుస్తున్నాం. ఈ మీటింగ్ రాజకీయమైనటువంటి ఒక ఏది ఉద్దేశం, దానిలో వేరే విషయాలు కూడా నేను మాట్లాడను. కేవలము రేపు జరగబోయేటటువంటి ఒక ఎమ్మెల్సీ ఎన్నికలకు మనం ఎన్రోల్మెంట్ చేయాల్సిన అవసరం ఉన్నది.
ఈరోజు వరంగల్ జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలను స్వీకరించడం జరిగింది. నా పైన ఎంతో నమ్మకంతో రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా లక్ష్మణ్ గారు, నేషనల్ జనరల్ సెక్రటరీ బండి సంజయ్ గారు నాకు ఈ బాధ్యతను ఇవ్వడం జరిగింది. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా వరంగల్ జిల్లాకు సంబంధించిన అన్ని ప్రజాప్రతినిధుల పోస్టులు అంటే సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కార్పొరేషన్లు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీ ఎన్నికలు ఎక్కువగా గెలుచుకునే విధంగా ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తానని తెలియజేస్తూ, ప్రపంచంలో అతిపెద్ద జాతీయ పార్టీ, ఒక రాజకీయ పార్టీ మన భారతీయ జనతా పార్టీ. 2 పార్లమెంట్ స్థానాలతో ప్రారంభమైన ఈ పార్టీ నరేంద్ర మోదీ గారి లీడర్షిప్లో 294 లోక్సభ స్థానాలను, 94 రాజ్యసభ స్థానాలను, దేశం మొత్తంలో 1381 ఎమ్మెల్యేలను కలిగిన ఈ పార్టీ, అలాంటి పార్టీకి నన్ను అధ్యక్షులుగా చేసినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ పార్టీ మొట్టమొదటిగా దేశం కోసం అని మాట్లాడుతుంది. అదేవిధంగా జాతీయ భావాలను కలిగిన ఈ పార్టీలో పనిచేయడం నేను అదృష్టంగా భావిస్తున్నాను.